కరివేపాకు కారం ప్రిపరేషన్ కోసం నేనైతే కరివేపాకుని ఈ విధంగా ముందు రోజే తెచ్చుకొని బాగా క్లీన్ చేసుకొని కడుక్కున్న తర్వాత ఇది సన్ రైజ్లో ఎండబెట్టుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఫ్యాన్ కిందనైనా ఇలాగ ఆరబెట్టేసుకొని మొత్తం ఇదంతా మనం తీసేసుకోవాలి. క్లీన్గా తీసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. బాగా పొడి పొడిగా అయినప్పుడే మాత్రమే ఇది కరివేపాకు కారం అనేది మనకి చాలా నిల్వ రోజులు ఉంటుంది అనమాట, ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా ముద్రాకులు మొత్తం నేను ఒక బౌల్లోకి వేసుకున్నాను. అలాగే మిగిలిన లేతాకులు మొత్తం ఈ విధంగా కవర్లో స్టోర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాం కదా, మనం ఇలాగే తీసేసుకొని కవర్లో మూత కట్టుకొని ఫ్రిడ్జ్లో వేసేసుకున్నామంటే ఇది నీకు ఖరాబ్ కాదండి. ఇలానే కర్రీలోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ అయిన కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు అది యూజ్ చేసుకొని వాడుకోవచ్చు. కాబట్టి నేను ఈ విధంగా స్టోర్ చేసుకున్న లేతాకులు, ఇది ముద్రాకుల్ని తీసుకొని మనం కారం పొడి ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు నాకైతే పెద్ద బౌల్ అనమాట, అది చాలా పెద్ద బౌలు కాబట్టి నేనైతే ఈ విధంగా ఒక త్రీ స్పూన్స్ త్రీ స్పూన్స్ వచ్చేసి మినపగుండ్లు, అలాగే ఈ యొక్క హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి మిర్చి, టూ ఎల్లిపాయలు ఎల్లిపాయ గడ్డలు, అలాగే చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే ధనియాలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, శనగపప్పు ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. దీనికి రుచి తగ్గట్టుగా మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు అంతలోపు నేను గ్యాస్ ఆన్ చేసేసి ఇక్కడ ముక్కుడు పెట్టేసుకున్నాను. ఈ ముక్కుడు ఫ్రీ హీట్లో ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా వేసేసుకున్నాను. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మిగిలింది కూడా ఇంకా చాలా ఉంది, ఇదంతా బాగా ఫ్రై చేసుకుందాం. కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, ఇది నలిస్తే మనకి ఇలా పిండిలాగా రావాలన్నమాట. మిక్సీ చేస్తే అప్పుడైతే మనకి బాగా వస్తుంది. కాబట్టి చూడండి, ఈ విధంగా అయితే మనకి కరివేపాకు కారం అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇవంతా తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకోవాలి కదా, మిగిలింది కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకున్నాను. అదే ముక్కుల్లో ఇప్పుడు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ధనియాలను వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి తీసేసుకుందాం. ఇవి తీసేసుకొని నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. అదే ముక్కుల్లో మనం తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టుగా శనగపప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే ఈ శనగపప్పుతో పాటు మినపప్పు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇవి మనం తీసుకున్న ఎల్లిపాయలు, వీటిని కొద్దిగా వేడి చూపించుకోవాలి. అవి తీసేసుకున్న తర్వాత వేసుకున్నాను. లైట్గా ఫ్రై అవ్వాలి, అంటే కలరు అనేది ఏం లేదు, ఓన్లీ మనకి వేడి సెగ అనేది తగిలితే సరిపోతుంది ఎల్లిపాయలకి. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇవి తీసేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి తీసేసుకున్న తర్వాత ఈ విధంగా నేను ముగ్గుల్లో ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను గ్యాస్ ఆన్ గ్యాస్ ఆఫ్ చేసుకున్నానండి. ఇలా ఆఫ్ చేసుకొని ఈ ఈ ఎండుమిర్చిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అలాగే ఎండుమిర్చితో పాటు చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండుని కూడా చూసుకోండి. మీరు ఇది కడిగి క్లీన్ చేసుకొని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా మనం తెచ్చింది డైరెక్ట్ వేస్తే దాంట్లో ఏమైనా డస్ట్ పార్ట్స్ ఉంటాయి కాబట్టి ఇలా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకొని అలాగే చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అన్నిటినీ ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇదంతా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, లేదంటే సరిగ్గా రాదు కాబట్టి కలుపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పడితేనే ఇది ఫైన్ పౌడర్ లాగా అవుతుంది. ఈ విధంగా మొత్తం ఫైన్ పౌడర్ లాగా అయిన తర్వాత తీసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇది తీసేసుకొని మనం కరివేపాకు ఉంది కదండి, ఆ కరివేపాకున ఫైన్ పౌడర్ లాగా మంచిగా కలుపుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు లాస్ట్ ఎండింగ్లో నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇందులో ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు మీకు తగ్గట్టుగా ఎంత కరివేపాకు తీసుకుంటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మొత్తం ఈ విధంగా నేను కరివేపాకునైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా మొత్తం పట్టేసాను. ఇందులో సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి కొద్దిగా తెల్ల తెల్లగా కనపడుతుంది. మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేసి సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. మీరు తినే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని తినేసేయడమే. చాలా అంటే చాలా టేస్ట్ అండి. ఇవి చాలా హెల్తీ హెల్తీ బెనిఫిట్స్ కాబట్టి నేను కరివేపాకు కారాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మనకు డైలీ ఒక వన్ స్పూన్ తింటే సరిపోతుందండి. బరువు తగ్గడానికైనా డయాబెటీస్కైనా, డయాబెటీస్ అనేది మనకి ప్యూర్లీ కం కంప్లీట్గా పోవడానికి కూడా ఇది యూజ్ అవుతుందండి. కరివేపాకు వలన ఎన్నో ఎన్నో ప్రయోజనాలు అనేది చాలా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మనకి ఫుడ్లోకి ప్రతి టైం ఏదో ఒక విధంగా కరివేపాకును తీసుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. కరివేపాకు రైస్ అయితే అండి, ఇదైతే ఏదైనా కూడా మనకి చాలా యూస్ఫుల్ అనమాట. హాయ్ అండి, welcome to my channel. నేను మై రాజేశ్వరి. ఇది కరివేపాకు అండి. కరివేపాకు వలన కలిగే ప్రయోజనాలను అయితే ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. బరువు తగ్గటం అనేది, డయాబెటీస్ అదుపులోకి వస్తుంది. కరివేపాకును కూరలు, సూపులలో కలిపి తింటే శరీరానికి ఏ నుండి బి, ఆర్, సి, ఈ విటమిన్లన్నీ అందుతాయి. కరివేపాకు జీలకర్ర పొడిని పాలలో కలిపి తీసుకుంటే అజీర్ణ సమస్యలు దూరం అవుతాయి. కరివేపాకు రసం, నిమ్మరసం కలిపి తీసుకుంటే గ్యాస్ సమస్యలు నివారించబడతాయి. ఈ విధంగా కరివేపాకు అనేది మనకి ఎంతో ఎన్నో రకాలుగా ప్రయోజనాలని చేస్తుందండి. కాబట్టి ఈ కరివేపాకుని అన్ని కర్రీస్లలోకి కూడా యూజ్ చేసుకోవాలి. అలాగే కారం పొడి, కరివేపాకు కారం అని, కరివేపాకు రైస్ అని మనం ఏ విధంగానైనా ఈ కరివేపాకుని మనం తీసుకునే ఆహారంలో యూజ్ చేయడం వల్ల మనకి హెల్త్ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అందరూ ఇదే టిప్స్తో ఇదే విధంగా ఈ కరివేపాకుని తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.